బిగ్ బాస్ ఎనిమిది తెలుగు సీజన్ లో పద్నాలుగు మంది కంటెస్టెంట్లు అడుగుపెట్టారు. అయితే వీరిలో ముఖ్యంగా నాగమణికంఠ పేరు మాత్రం సోషల్ మీడియాలో మారుమ్రోగిపోయింది. ఎందుకంటే ఇతను చిన్నప్పటి నుంచి పడ్డ కష్టాలే అందుకు కారణం. రెండేళ్లకే తండ్రి మరణించగా ఇక ఆ తర్వాత తన తల్లి రెండో పెళ్లి చేసుకున్నారు. ఇక ఆ తర్వాత కొన్నేళ్లకు తల్లి క్యాన్సర్ తో మరణించగా ఇంట్లో నుంచి వచ్చేశారు. ఇక ఆ తర్వాత పెళ్లి చేసుకున్నారు. వీరికి ఒక పాప కూడా ఉంది. ఆ పాప పేరు వాగ్దేవి. అయితే తాజాగా నాగమణికంఠ భార్య ప్రియా అలాగే కూతురు వాగ్దేవి ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. ఇక ఈ ఫోటోలు చూసిన అభిమానులు కూడా క్యూట్ అంటూ కామెంట్ చేస్తున్నారు. అయితే కొన్ని రోజుల క్రితం నాగమణికంఠ పెళ్లికి సంబంధించిన ఫోటోలు కూడా సోషల్ మీడియాలో తెగ వైరల్ అయ్యాయి. అయితే ప్రస్తుతం నాగమణికంఠ ఫ్యామిలీ ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. మరి ఆ క్యూట్ అండ్ బ్యూటిఫుల్ పిక్స్ మీరు ఓ లుక్ వేసేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. అయితే ప్రస్తుతం నాగమణికంఠ ఫ్యామిలీ ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. మరి ఆ క్యూట్ అండ్ బ్యూటిఫుల్ పిక్స్ మీరు ఓ లుక్ వేసేయండి.